తన భర్తను తనకు అప్పగించి తనకు న్యాయం చేయాలని వేడుకుంటూ భర్త ఇంటి ముందు భార్య బైఠాయించిన ఘటన కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం ఎక్లాస్పూర్ గ్రామంలో గురువారం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే చిగురుమామిడి మండలం ముదిమాణిక్యం గ్రామానికి చెందిన కట్ల శిరీషను సైదాపూర్ మండలం ఎక్లాస్పూర్ గ్రామానికి చెందిన అంబాల శ్రీనివాస్ అనే యువకుడు ప్రేమించి వెంటపడి వివాహం చేసుకున్నారు. వివాహం అయినప్పటి నుండి శిరీషను అదనపు వరకట్నం తీసుకురావాలంటూ అత్తామామలు, బంధువులు తీవ్ర ఒత్తిడి తేవడం, ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుందని అన్నారు. తాను కట్నం తేకపోవడం వల్లే తన భర్తను మరో అమ్మాయికి ఇచ్చి వివాహం చేశారని మహిళ రోదించారు. తన భర్త ఎక్కడున్నా తీసుకువచ్చి తనకు అప్పగించి న్యాయం చేయాలని, తన భర్తను తనకు అప్పగించేంత వరకు తాను ఇక్కడి నుండి కదిలే ప్రసక్తి లేదని భీష్మించుకొని ఇంటి ముందు బైఠాయించారు. ఇంటి ముందు బైఠాయించిన శిరీషకు పెద్ద ఎత్తున మహిళలు వచ్చి సంఘీభావం పలికారు. తన భర్తకు మరో యువతిని ఇచ్చి వివాహం చేసి తన భవిష్యత్తును అంధకారంలోకి నెట్టారని శిరీష ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తనకు న్యాయం జరిగేలా అధికారులు, పోలీసులు న్యాయం చేయాలని బాధిత మహిళ శిరీష కోరుతున్నారు. తనకు జరిగిన అన్యాయం మరొక యువతికి జరగవద్దని వారు వేడుకున్నారు.
భర్త పేరు శ్రీనివాస్, మా అత్తమ్మ పేరు లక్ష్మి, మా మామయ్య పేరు కొమరయ్య. మాది ముదిమాణిక్యం మా అమ్మ వాళ్ళది. 6-7 ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి. 7 ఇయర్స్ మాది లవ్ కమ్ మ్యారేజ్డ్. అంటే 2 ఇయర్స్ నా వెంబడి తిరిగి పెళ్లి చేసుకుంటా అంటే సరే అని నేను ఒప్పుకొని పెళ్లి చేసుకున్నా. కట్నం కూడా ఏమొద్దు, అప్పుడు అవసరం లేదు, జస్ట్ ఒప్పుకోండి సరిపోతుంది అన్నట్టు మాట్లాడారు. మాట్లాడితేనే నేను ఆ విధంగానే ఒప్పుకొని సరే కట్నం వద్దంటున్నారు, మంచిగా చూసుకుంటాడు కదా అనే దాని మీదనే నేను పెళ్లి చేసుకున్నా. పెళ్లి చేసుకున్న ఒక 3-4 మంత్స్ ఇక్కడే ఉంటా అని అన్నాడు. ఉన్నాడు, 3 మంత్స్ ఉన్నాడు, ఓన్లీ 3 మంత్స్ ఉన్నాడు. నేను ఫారెన్ వెళ్ళిపోతా, నాకు అప్పులు బాగానే అని చెప్పాడు. అప్పులు బాగానే నేను వెళ్ళిపోతా, నాకు కావాలి, నేను ఖచ్చితంగా పోతానని నన్ను ఫోర్స్ చేశాడు. సరే పోనీలే, ఇట్లా ఊరికి ఇంటికాడ ఉండి గొడవలు పెడుతున్నాడు కదా, అప్పులు ఉన్నాయా అని కదా నేను పంపించేశాను. పంపించిన 4 ఇయర్స్కి మళ్ళీ వచ్చిండు. 4 ఇయర్స్ తర్వాత వచ్చిండు. వచ్చి మళ్ళీ ఆ తర్వాత నిందలు పెట్టడము, నువ్వు ఇట్లా అట్లా అని చెప్పుడు మాటలతో పట్టుకొని నన్ను వేధించడము, టార్చర్ పెట్టడము అట్లా చేశారు. వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇక్కడ అందరు వాళ్ళల్లో ఉన్నారు. నేను ఒక్కదాన్నే బయట నుంచి వచ్చిన దాన్ని. ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళ అమ్మవారిది ఇదే ఊరు, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ అన్నదమ్ముల భార్యలు, మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, వాళ్ళ ఫ్యామిలీ, వీళ్ళందరూ ఒకటి ఇక్కడ ఉండి నేను ఒక్కదాన్ని టార్చర్ పెట్టడము, కొట్టడము, తిట్టడము, ఇక్కడ ఉండి మా ఆయన కూడా అక్కడికి వెళ్ళిపోతే నేను ఇక్కడ ఒక్కదాన్ని ఉంటే నన్ను బాగా వేధించడం కూడా జరిగింది. అందుకే నేను మా ఊరికి వెళ్ళిపోయినా. మా మమ్మీ వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. అక్కడ నేను మా వాళ్ళు చాలా బీదస్తులు, వాళ్ళు ఏం తెలియదు. మా డాడీ చేసుకుంటే బతకలే సిచ్యువేషన్ మాది. మా తమ్ముడు అంతే, మా మమ్మీ అంతే, మేమంతే. చేసుకోవడం, బతకడం, తినడం అంతే తప్ప మాకు ఆస్తులు అంతస్తులు అని అంటూ ఏమి లేవు. ఏదో మా మమ్మీ మా డాడీకి అంత మాత్రాన ఏం తెలియదు. ఏదో రోజు పోతున్నా వస్తున్నా అన్న లెక్క కిందనే ఉంటాడు. మా మమ్మీ కూడా ఏదో స్కూల్లో వంట చేసుకుంటా ఏదో ఉన్న పైసలతో చిట్టీలు కట్టుకుంటూ ఏదో అట్లా మెదులుతున్నారు. ఇక వాళ్ళకు ప్రాబ్లం ఎందుకు అని నేను కూడా జాబ్ చేసుకున్నా. జాబ్ చూసుకొని బయటికి వెళ్ళి జాబ్ చేసుకున్నా. ఏదో 5,000 10,000 అట్లా జాబ్ చూసుకున్నా. కాలేజ్లో చూసుకొని సంవత్సరాల కొద్ది చేసుకున్నా. నేను కూడా అప్పటికి కూడా తనను వదిలిపెట్టలేదు. వారానికి ఒకసారి, 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి కాల్ చేసేదాన్ని. నన్ను ఎందుకు ఊరికే వేధిస్తున్నావు, నాకు కాల్ చేయకు, నువ్వు అంటే ఇష్టం లేదు, ఎందుకు నన్ను ఇట్లా టార్చర్ పెడుతున్నావు ఊరికే ఫోన్ చేసి అని మాట్లాడేటోడు. సరే నువ్వు మాట్లాడకపోయినా నీకు టైం ఉన్నప్పుడే ఫోన్ చెయ్యి, నువ్వు టైం ఉన్నప్పుడే మాట్లాడతానా అని కూడా మాట్లాడినా. అట్లా నన్ను చాలా ఇబ్బంది రకంలో అన్నా కూడా సరే నీకు టైం ఉన్నప్పుడే మాట్లాడు, మరి నువ్వు ఇన్ని రోజులు అవుతుంది, నువ్వు 2 సంవత్సరాలకే వస్తా అన్నావు, 4 ఇయర్స్ అవుతుంది, ఎప్పుడు వస్తావు, మరి నీకు ఇష్టం లేకుంటే వచ్చి ఏదో ఒకటి చేసుకుందుదా, మనకి ఇష్టం లేకుండా ఎందుకు అట్లా ఉన్నావా అని జస్ట్ నేను నార్మల్గా మాట్లాడినా. ఆయన వచ్చిండు. ఆయన ఒక 3-4 మంత్స్ తర్వాత నేను చెప్పినాక వచ్చిండు. వచ్చి నాకు చెప్పకుండానే ఇంటికి వచ్చి ఉన్నాడు. ఇక నాకు వేరే వాళ్ళ తెలిసినాక నేను వచ్చేసిన. ఇక నా సంసారం నాకు కావాలి, ఆయన వచ్చిండు కదా, ఆయన రమ్మంటే ఇది రమ్మనకపోతే ఏంది అన్నట్టు మా వాళ్ళని తీసుకొని వచ్చిన. వచ్చినాక వెంటనే మీరు ఎందుకు వచ్చిర్రు, మీరు ఎక్కడెక్కడో పోయి తిరిగి వస్తే అట్లా ఇట్లా మాట్లాడారు. చాలా తప్పుడుగా మాట్లాడి అన్న కూడా మా మమ్మీ కూడా బతిలాడి కాలు మొక్కి సరే ఏం జరిగిందో జరగలేదో తెలియదు, సరే ఇప్పుడైనా మాట్లాడుకుందాం అన్నట్టు మాట్లాడారు. ఇద్దరు మంచిగా ఉండుర్రి అని ఇద్దరు కాలు మొక్కి బతిలాడి ఇప్పటికైనా మంచిగా ఉండుర్రి అని తోలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక మళ్ళీ రిపీట్గా నైట్ నా 2కి ఎటు పోతున్నాడో ఏం చేస్తున్నాడో తనకి సొయ్యి లేకుండా తాగి రావడము, అట్లా చాలా ఇబ్బందులు గా టైం వరకు రావడము. అయినా కానీ పోనీలే అన్న నేను కూడా సరే తాగుతున్నాడు మొన్ననే వచ్చిండు కదా అన్న లెక్క కింద నేను కూడా నార్మల్గా ఏమనకుండా ఒక 15 రోజుల దాకా చూసిన, అట్లనే చేసిండు. సరే నేను కూడా ఇంకా కూడా ఏమనలేదు. అట్లా కూడా ఆయనకి నేను చాలా రకంగా నేను ఆయనను చూసుకున్నా, చాలా మంచిగా చూసుకున్నా. కానీ ఆయన నువ్వు ఎందుకు వస్తున్నావు, నేను నువ్వు వద్దన్నా కదా, నువ్వు ఎందుకు వచ్చినావు, నువ్వు 4 రోజులకే వచ్చినావు కదా, నువ్వు 4 రోజులు వందము నువ్వు ఉంటావు కదా, వెళ్ళిపోతావు కదా, నీతో నాకు సంబంధం ఎందుకు, ఆహా నేను 4 రోజుల మందం నిన్ను యూజ్ చేసుకుంటా అన్న లెక్క కింద మాట్లాడిండు.
నేను అనలేదు, ఇప్పటికి కూడా నేను అనట్లేదు. నాకు డైవర్స్ కూడా వద్దు. నేను ఇప్పుడు ఈ క్షణం నేను ఇంతగా పోరాటం చేయడానికి, తను సెకండ్ మ్యారేజ్ చేసుకోవడానికి నేను ఉంటాననే వచ్చిన. నాకు నేను సంసారం మీద నాకు ఇంత ఇంట్రెస్ట్ ఇంత ఉంటేనే నేను నా భర్త నాకు కావాలన్నట్టే వచ్చిన. కానీ తను వేరే పెళ్లి చేసుకొని అట్లా వెళ్ళిపోవడం నాకు చాలా ఇబ్బందిగా అవుతుంది. నాకు న్యాయం ఉండాలని, న్యాయం చూడాలని చూస్తున్నా. ఇప్పుడు 4-5 డేస్ నుంచి మాకు నేను కేసు తెలిసిన వెంటనే నేను 4-5 డేస్ నుంచి చిగురుమామిడిలో పోలీస్ స్టేషన్ పెట్టిన. తీసుకొస్తారు తీసుకొస్తారు అని వాళ్ళు కూడా చెప్పారు. తీసుకొస్తాం మేము, మీరు ఎక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి, వాళ్ళని వెళ్ళి తీసుకొస్తామని అన్నారు. వాళ్ళు కూడా ఇంటికి పంపిస్తే ఎవరు లేరు అక్కడ అని చెప్పారు. ఇక్కడికి వచ్చేసరికి అందరు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళ అత్తమామ, మా అత్తమామ ఉన్నారు, అందరు ఉన్నారు. వాళ్ళ దగ్గర ఎలాంటిది లేదు కాబట్టి మేము పోతున్నాం డైరెక్ట్ అని చెప్పొచ్చినాం. చిగురుమామిడిలో కూడా మేము పోయి ఇంటి దగ్గర కూర్చుంటామని చెప్పొచ్చినాం. సరే మీరు ఇష్టం ఏమైనా చేసుకోండి అమ్మా అని అన్నాడు. వచ్చేసినాం సార్ మేము ఇక్కడికి. కానీ ఇక్కడికి వచ్చినాక మా అత్తయ్య ఉంది, వీళ్ళు ఉన్నారు. కనీసం మరి రెస్పాన్సిబిలిటీ మరి తీసుకొస్తాము, ఆయనను ఎక్కడున్నా తీసుకొచ్చి మాట్లాడతాము, మీ న్యాయం ఏం జరగదు అన్నట్టు ఏం మాట్లాడతలేరు. వీళ్ళు అందరు కలిసి మమ్మల్ని చాలా రకంగా బాధలు పెట్టడము, మాట్లాడడము, మాకు డబ్బుకే ఆశపడుతున్నారు, డబ్బుకే లొంగచ్చిర్రు మీరు అన్నట్టు మాట్లాడుతున్నారు. కానీ ఇట్లాంటివి మాత్రం నేను ఎక్కడ చూడలేదు. ఫస్ట్ టైం ఆయన తను ఏంటంటే ఆయన ఆఫ్టర్ ఆల్ అమ్మాయి లెక్క ఎంత అన్న లెక్క చూస్తున్నాడు సార్. ఫస్ట్ నేను ఎట్లా అంటే ఆయన నేను ఏమో మంచోడు కదా, మంచి జాబ్ చేస్తున్నాడు కదా, మంచి బతుకుతాం కదా అని చూసుకున్నాము. కానీ నాకన్నా ముందే ఒక అమ్మాయి జీవితం కూడా అట్లనే చేసిండు. సో నా జీవితం కూడా అట్లనే చేసిండు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక అమ్మాయి జీవితం కూడా అట్లా నా పాడు కావడం నాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి సార్. నేను ఆయనకి ఎట్లా చేసి న్యాయం చూడాలని, అట్లాంటి అమ్మాయిలను ఆఫ్టర్ ఆల్ అని చూడొద్దు, ఆయన ఆఫ్టర్ ఆల్ అమ్మాయి లెక్క ఇంతే కదా అన్నట్టున్నాడు. సో నేను గతంలో నన్ను ఒక 2-3 మంత్స్ మహారాష్ట్ర తీసుకుపోయిండు. అప్పుడు కూడా వేరే అబ్బాయిలను పక్కన పడుకోబెట్టడము, ఏం చేస్తుంది ఆమె అన్నట్టు చేసిండు. వేరే అంతకుముందుకు మ్యారేజ్ కాకముందుకు కొన్ని కొన్ని తను చేసిన తప్పులు వేరే అమ్మాయితో అవి కూడా బయట అవి కూడా వీడియోగా చూసి సార్ ఆ ఫోన్లో నాకు చూపెట్టండి సార్. ఇట్లాంటి దారుణమైనది ఎక్కడ లేదు, ఏ అమ్మాయికి జరగదు సార్. మేము ఉన్న ఇద్దరి విషయంలో కూడా నేను ఈ అమ్మాయితో ఇట్లా పడుకున్నా, అమ్మాయితో అట్లా పడుకున్నా అని అట్లా కూడా చూపించింది సార్. నేను ఏ రోజు నేను ఇన్ని పంచాయతీలలో బయట పెట్టలేదు సార్. ఈ రోజు పెడుతున్నా అంటే ఇంతగా మించి అన్యాయం నాకు జరగలే అనిపించలేదు సార్. ఈ రోజు నాకు జరిగింది కాబట్టి ఇవన్నీ మాట్లాడుతున్నా సార్. ఆయనకు ఎట్లా న్యాయం చేస్తారో అనేది మీ ముందే ఉండే సార్. నేనైతే న్యాయం కోసమే పోరాడుతున్నా. నేనైతే నేను ఇక్కడి నుంచి వెళ్ళను సార్. వాళ్ళు వచ్చేదాకా, వాళ్ళు సరెండర్ అయ్యేదాకా, ఆ అమ్మాయి ఎట్లా చేసుకుందో డైవర్స్ కాకముందుకే కోర్టులో కూడా నేను చెప్పినా, నేను 9 నెలలు నడిచిన ఆయన లేకున్నా ఆయన ఆఫ్టర్ ఒక డ్రైవర్ని పెట్టి నడిపించిండు సరే అని అనుకున్నా సార్ నేను.
అదే ఎవరు కూడా రెస్పాన్సిబిలిటీ లేదు సార్. ఎవరు రెస్పాన్సిబిలిటీ లేకుండానే ఒక అమ్మాయి అన్యాయం అయిపోతుంటే కూడా మీరు జస్ట్ వాళ్ళు వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు, మీరు చెప్తే మేము తీసుకొస్తామని అంటే అది కరెక్ట్ కాదు కదా సార్. మేము కూడా సైదాపూర్కి కలుస్తామని అంటే, ఎందుకంటే మేము చూర్మామలో 4-5 టైమ్స్ ఆల్రెడీ కేసు పెట్టినాం కాబట్టి ఇక్కడ దాకా తీసుకొచ్చినాం సార్. కావాలంటే మేము కంప్లైంట్ చేసి వస్తాం సార్. కానీ నేనైతే వదిలిపెట్టేదాన్ని కాదు సార్. వాళ్ళు పెళ్ళి నేను డైవర్స్ ఇవ్వలేదు, నేను డైవర్స్ కావాలని నేను అనలేదు.
ఓకే అండి. ఇప్పుడు లీగల్గా ఏదైనా పోయేదే.
ఇట్లా 6-7 ఇయర్స్ అవుతుంది. 7 ఇయర్స్ నుంచి నేను నాకు ఇదే పోరాటం అంటే నా వల్ల అయితే లేదు సార్. నేను అయినా కానీ ఉంటా తనకే, కానీ ఆమె ఎట్లా వస్తుంది సార్? ఆమె రావడం నేను డైవర్స్ ఇవ్వలే కదా. రీసెంట్గా మొన్న నా 9th 8th counselling కూడా అయింది. కౌన్సిలింగ్ అయితే సార్ నేను వెళ్తాను, అక్కడికే వెళ్తాను సార్, నేను చచ్చినా బతికినా తనతోనే ఉంటా సార్ అని అంటే తను నేను బాంచ నీ కాలు మొక్కు సార్, నాకు ఆమె వద్దు, ఎందుకు వద్దు అని అంటే ఆమె మీద ఎఫ్ఎస్ ఉన్నాయి అని అంటాడు. అదే సార్ 6-7 ఇయర్స్ అవుతుంది. ఎఫ్ఎస్ ఉంటే నేను ఎందుకు సార్ నేను ఒక కాలేజ్లో లెక్చరర్ని, నేను ఐపీ చెప్పుకుంటా స్టూడెంట్, నేను ఐపీ చెప్పుకుంటా. నేను మెడికల్ కాలేజ్ హైటెక్ సిటీ తెలుసా sir, hitech city main branch, నేను ఐపీ చెప్పుకుంటా ఫస్ట్ ఇయర్కి.
తెలుసండి, hitech city.
అట్లాంటి దాన్ని నన్ను 7 ఇయర్స్ నుంచి నాకు ఏంటి సార్ ఇది? వీళ్ళు ఎప్పుడైనా వీళ్ళు ఒక గ్యాంగ్, మీ మొత్తం వీళ్ళు ఒక వాళ్ళ ఆడపడుచు, మా ఆడపడుచు, మా అన్నయ్య, వాళ్ళు, మా అత్త, మా మామ, వీళ్ళ వల్ల వీళ్ళు మళ్ళీ వీళ్ళతో పాటు వీళ్ళ అవ్వగారు, ఈ ముసలైన మళ్ళీ ఇద్దరు కోడళ్ళు, వీళ్ళు ఇంతమందితో ఇన్నిసార్లు చేయాలంటే ఎవరు సార్ ఊకునే వాళ్ళు చెప్పండి? ఆయన నేనే కాదు ఫస్ట్, నాకన్నా ముందు ఒక అమ్మాయిని అట్లనే ఒక 15 డేస్ తిరిగి వచ్చి ఆమెతో ఎంగేజ్మెంట్ అయిపోయినాక కూడా తనతో మళ్ళీ ఎంగేజ్మెంట్కి వచ్చినా కూడా వేరే వాళ్ళు వేరే చెప్పిర్రని డైవర్స్ ఇచ్చే నాకు వద్దు, అవసరం లేదు, ఆ అమ్మాయి కరెక్ట్ బాగాలేదు అని 2 లక్షలు కట్టేసిర్రు. కానీ నాకు తెలియకుండా ఒక పర్సన్ చేయబట్టి నాకు ఇక్కడ దాకా తీసుకొచ్చిర్రు, నా పెళ్లి తీసుకొచ్చి. నేను తిరగలేదు తన ఎంబడి, నా ఎంబడి నువ్వు నాకు కావాలి. Love marriage sir, love marriage. నా ఎంబడి 2 సంవత్సరాలు తిరిగిండు, 2 సంవత్సరాలు తిరిగిండు. నేను చేసుకోను, నాకు వద్దు, నాకు వద్దు అని అంటే కూడా నువ్వు నాకు కావాలి, నువ్వు లేకుంటే చచ్చిపోతా, నేను బంగ్లా మీద చచ్చిపోతా అని నన్ను ఫోర్స్ చేసిండు సార్. నేను చేసుకున్నా ఓకే, నేను చేసుకున్నాక 3 మంత్స్ కన్నా ఎక్కువ లేను. 3 మంత్స్ తర్వాత నన్ను ఫారెన్ వెళ్ళిపోతాను టార్చర్ పెట్టాడు సార్. సరే నీకు అప్పులు ఉన్నాయని అంటున్నావు, ఫారెన్ అయితే ఫారెన్ వెళ్ళిపో, మరి నన్ను కూడా చూసుకో అని కూడా చెప్పేసిన సార్ నేను. నన్ను కూడా చూసుకో అంటే ఫారెన్ వెళ్ళి ఒక 6-7 4-5 ఇయర్స్ అవుతుంది. 4-5 ఇయర్స్కి వచ్చి నా మీద ఇట్లా అట్లా అని పెడితే సార్ నేను కూడా ఎన్ని రోజులని సార్ ఇది, నేనేం కావాలని పోలే కదా తన దగ్గరికి, తను నా కోసం వచ్చిండు సార్. ఎంతమంది జీవితాన్ని ఆడుకుంటాడు సార్. ఇప్పుడు ఒక అమ్మాయిని 4 రోజులు పత్తి కాలువ రాలేదు, దాన్ని పట్టుకొని దానికి లేని మాటలు చెప్పి దాన్ని పట్టుకొని వేయండి అంటే ఇంకెంతమంది జీవితాలు సార్. ఒకటే సార్, నాకు తను కావాలా అన్నది సెకండ్ ఆప్షన్ సార్. తను మాత్రం ఇంకా వేరే అమ్మాయి ముఖంలో చూడొద్దు, మాట్లాడొద్దు, అండ్ మీరు ఎలాంటి శిక్ష విధిస్తారో మాత్రం నేను అస్సలకే ఊరుకోను సార్. మీ వల్ల కాదు అంటే ఎప్పుడు నేను ఎక్కడి దాకానే పోతా. నేను చాలా అనుభవించున్నా సార్. నా వాళ్ళని అడగండి, నా ఫ్యామిలీ ఏంటో అడగండి. నా వాళ్ళు లేని వాళ్ళు సార్, నా వాళ్ళు ఈ టైంలో లేదు అంటే మా వాళ్ళు మా డాడీ కనీసం మాట్లాడడానికి రానికి, మాటలు మాట్లాడడానికి కూడా రాదు సార్. నా తమ్ముడు అమాయకుడు, నా వాళ్ళు మొత్తం అంతే, నన్ను ఫేక్ చేసి మొత్తం ఫేక్, నేను మంచిగా చదువుకుంటా, నేను ఇట్లా చేస్తా, నాకు కట్నం అవసరం లేదని నా ఎంబడి తిరిగింది సార్. నా ఎంబడి తిరిగి నేను చేసుకోవాలంటే కూడా సరే చేసుకున్నాడు సరే, మంచిగా చూసుకుంటాడు అనుకున్నా. నాకు ఇట్లాంటి నిందలు ఇట్లాంటి సార్ నన్ను మరీ మరీ టార్చర్ అంటే టార్చర్ పెట్టారు సార్. నేను ఇంకా ఇంకా తనే కావాలనుకుంటాను. ఎందుకు అంటే సార్, నా వల్ల నాలాంటి అమ్మాయి ఇంకొక అమ్మాయికి అట్లాంటి పరిస్థితి రావద్దు, రానివ్వనియద్దు సార్. ప్లీజ్ సార్, దండం పెడుతున్నా. మా మమ్మీకి మాత్రం ఏం తెలియదు, మా మమ్మీ మా డాడీకి ఎలాంటివి తెలియదు సార్. వాళ్ళు ఏదో అట్లా మా బతుకుతున్నారు అంటే బతుకుతున్నారు సార్, అంతే. నన్ను ఇంకా వీళ్ళు ఇట్లనే రచ్చ రచ్చ చేస్తున్నారు సార్. నేను ఈ రోజు ఇంతమందిని తీసుకొచ్చినానంటే ఏ రోజు నేను ఇంతమందిని తీసుకురాలేదు సార్. ఎందుకంటే నా కష్టం ఇంతకన్నా మించి నేను ఇంకా భరించలేకపోతున్నా సార్. నేను ఒక కాలేజ్ అమ్మాయిని, నన్ను లేనిపో నిందలు మాటలు అని ఇట్లా మాట్లాడితే మాత్రం నేను అస్సలకే సరి సహించలేకపోతున్నా సార్.
ఇప్పుడు ఇక్కడ
దొరకట్లేరు వాళ్ళు దొరకట్లేరు అని అంటేనే ఇక్కడ దాకా వచ్చినాం సార్ మేము. ఇట్లా చేస్తే ఇక ప్రతిసారి మేము కంప్లైంట్ ఇస్తే ఎవరు రెస్పాన్స్ ఇస్తలేరు కదా సార్. గిన్నికి 4-5 డేస్ అవుతుంది, ఒక అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంటే కూడా సూచిస్తాం, అలా ఎంకలాడుకొస్తాం, మీరు చెప్పండి వాళ్ళు ఎక్కడ ఉన్నారో అంటే అది కూడా కరెక్ట్ కాదు కదా సార్. ఎన్ని రోజులు అనుకుంటారు సార్?
మా కాడికే వచ్చింది.